అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలు జరుపబడి కావలి మద్దిపాలెం రైల్వే స్టేషన్ వద్ద. నా ప నా పేరు పల్లపు మోహను. ఈ ఉత్సవాలు చేయటానికి ఏంది ఇంత గొప్పగా చేస్తున్నామని నన్ను అందరూ అడుగుతూ ఉన్నారు. దాన్ని బట్టి నాకు తెలిసింది ఏందిరా అంటే, అందరికీ అమ్మవారు దేవత అయితే నా వరకు సందాలు ఇచ్చేవాళ్ళు దేవుళ్ళు, మా వరకు మా వరకు సందాలు ఇచ్చేవాళ్ళు దేవుళ్ళు. వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో మేము అమ్మవారికి చేయగలుగుతున్నాము. ఇంకంటే ఇంకా ఆశీర్వాదం ఏంటంటే మహాతల్లి, మేము ఏడికి పోయినా ఆమె పోయి ముందు ఉంటుంది. ఏ ఒక్కరి కాడికి పోయి సందా అడగదామని పోయినా కూడా ఆమె పోయి ఆడ కూర్చుంటుంది వాళ్ళ వాళ్ళ కాడ. మేము అడిగిన వాళ్ళందరూ లేదు నన్ను అనకుండా ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చే సందాలను బట్టి మేము ఇక్కడ డెవలప్ చేస్తున్నాము. అంతకుముందు పటం ఉంది చెట్టుకి, అప్పుడు ఇక్కడ వాళ్ళు పూజలు చేస్తున్నారు. దాని తర్వాత మేము ఒక ఐదు మందిని కమిటీ అంటూ వేసుకొని ఒక నిర్మించాము. ఒక చిన్న గుడి కట్టాము. కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళా ఆ గుడి కాదు పెద్ద గుడి కట్టాలని అని అనుకున్నాము. అనుకొని అందరం కంకణం అందరం మాట్లాడుకొని పెద్ద గుడి కట్టాము. ఆ మహాతల్లిది ఆ మహాతల్లిది పెద్ద గుడి కట్టాము. అప్పట్లో ఆ గుడికి మాకు సేకరించిన వారు గట్టిగా పెద్ద విరాళం ఇచ్చిన వారు ఒక యానాత్ శెట్టి గారు. మీరు కట్టండి, కట్టుబడికి మేము ఇస్తాను, మిగతా మీరు చూసుకోండి, కట్టుబడి వరకు మనీ నేను పెట్టుకుంటాను అని అన్నాడు మహానుభావుడు. అక్కడి నుంచి మేమంతా కలిసి గుడి కట్టాము సార్, గుడి కట్టాము. ఇప్పుడు ఈ నవరాత్రుల కాడగా గట్టిగా డెవలప్ అయ్యే కొంది నుంచి పాపం నలుగురు లేట్ అయ్యారు. ఆ నలుగురు లేట్ అయిన తర్వాత వాళ్ళ కొడుకులు వచ్చారు వాళ్ళ కొడుకులు వచ్చారు ఆ నలుగురు తరపున నలుగురు కొడుకులు వచ్చారు. గుంజి అహ్మదు, వెంకటేషు, కళ్యాణు, ప్రభాకరు, ప్రభాకరు. మేము కంకణంగా వాళ్ళు కంకణం కట్టుకొని మేము ఉన్నాం కానీ అని నన్ను ప్రోత్సహించారు. సరే మీరుండగా యూత్ పిల్లకాయలు నాకేమైనా నేను నేను దిగాను. వాళ్ళు కలిసిన కాడి నుంచి ఇంకా డెవలప్ చేసినారు పిల్లకాయలు. నేను ఎంతవరకు రానంటే వాళ్ళతోటి పోయే అంతవరకే కానీ ఇక్కడ కష్టపడే అంత శక్తి కూడా నాకు లేదు. ఇక్కడ కష్టపడింది ఆ పిల్లకాయలు, దీంతో డెవలప్ చేస్తుండేది ఆ పిల్లకాయలు, ఆ నలుగురు పిల్లకాయలు. ఈ ప్లాన్లు ఐడియాలు ఎవరు సహకారం ఉండదు, వాళ్ళే ప్లానింగు, వాళ్ళే ఐడియా, వాళ్ళే చేస్తారు. ఇవన్నీ చేసి కూడా మళ్ళా సందాలు ఇవ్వాల్సిన వాళ్ళ కాడికి వస్తారు. వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో, పిల్లకాయల యొక్క ప్రోత్సాహంతో ఈ యొక్క కార్యక్రమాలు చేయగలుగుతున్నాను. ఈ యొక్క కార్యక్రమాలు చేయగలుగుతున్నాను. వీళ్ళల్లో ఇంకా ప్రోత్సాహం వస్తుంది. ఇప్పుడు వీళ్ళని బట్టి ఇంకొంతమంది వస్తున్నారు, మేము కూడా వచ్చి చేస్తాము అమ్మవారికన్నా అని, వాళ్ళు కూడా కలుపుకొని వెళ్దాము అని అనే ఉద్దేశం మీద ఉన్నారు పిల్లకాయలు. అది లక్షణంగా నెరవేరాలని మహాతల్లి అమ్మవారికి అంతేను. అంత.
పూజలు జరుగుతూ ఉంటాయి. భక్తులు విరివిగా ఇక్కడికి వచ్చి అమ్మవారికి పూజలు చేసుకొని వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. నలభై సంవత్సరాలుగా ఈ అమ్మవారు చిన్న అమ్మవారుగా ఉన్న అమ్మవారు గుడి ఈరోజు దినదినాభివృద్ధి అయి కావలి పట్టణంలోనే ఒక ప్రసిద్ధమైన ఒక ఆలయంగా అందరి నోట్లోనూ నానుతూ, నవరాత్రి ఉత్సవాలంటే వడ్డిపాలెం భవానీపురంలో వెలిసి కనకదుర్గ అమ్మవారి గుడిలోనే బాగా చేస్తున్నారని పేరు కమిటీ వాళ్ళ ద్వారా బాగా వచ్చింది. కమిటీ వాళ్ళు కానీ నవరాత్రి ఉత్సవాలు అతి భక్తి శ్రద్ధలతో నిర్వహించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతూ దినదినాభివృద్ధి చెందుతూ అమ్మవారి దయ వల్ల మేము కమిటీ సభ్యులు కానీ కావలి పట్టణంలో ఉన్న ప్రజలందరూ భక్తులు సుఖ సంతోషాలతో ఉండాలని ఈ దసరా నా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా కావలి పట్టణంలోని భక్తులందరికీ మా దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటూ నేను విరమిస్తున్నాను.
అంతేలే. ఏంది ఏడుస్తున్నాడు?
శివలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. సూర్యస్య సర్వలింగం స్థాపయతి పాణిమంత్రం పవిత్రం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే.